Parawada Jawaharlal Nehru Pharma City ప్రమాదంపై మంత్రి సుభాష్ స్పందించారు. ప్రమాదంపై అధికారులతో వాసంశెట్టి సుభాష్ మాట్లాడారు. మృతులు వీరశేఖర్, అమిత్ బాగ్ కుటుంబాలకు 40 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. మళ్లీ ఇలాంటి ఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అయితే పరవాడ అగ్ని ప్రమాద ఘటనలో ఇద్దరు మృతి చెందగా పలువురికి గాయపడ్డారు.
GL 325 వద్ద యొక్క బిలం ద్వారా HCl మరియు క్లోరోఫామ్ ద్రవ్యం లీక్ అవటం, మరి అక్కడ ఉన్న కార్మికులు 9 మంది అది సోడా యాష్ ద్వారా క్లీన్ చేయటం, క్లీన్ చేసిన తర్వాత యథావిధిగా వాళ్ళు విధుల్లో హాజరవటం, సుమారు రాత్రి 12 గంటల సమయంలో వీళ్ళు శ్వాస తీసుకోవడానికి ఇబ్బందికరంగా ఉందని యాజమాన్యంతో చెప్పడం, సదరు యాజమాన్యం పవన్ సాయి హాస్పిటల్ వద్ద వాళ్ళని జాయిన్ చేయడం, సదరు ముగ్గురు కార్మికుల్ని కిమ్స్ ఆసుపత్రిలో ఐసీయూలో జాయిన్ చేయడం, అందులో అమిత్ బాగ్ అనే 23 సంవత్సరాల వయసు యువకుడు చనిపోవడం జరిగింది. ఈ రోజు కార్మికుడు కూడా చనిపోవడం జరిగింది. ఇద్దరికీ కూడా తగు న్యాయం చేయాలని యాజమాన్యంతో మాట్లాడటం, సదరు కలెక్టర్ గారు నేను కూడా మాట్లాడటం జరిగింది. ఠాగూర్ ల్యాబొరేటరీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో.